ఇవ్వండి.
పేద పొయ్యి రాజే తడిగా ఉన్నాయని ముందే వెలిగించేస్తున్నాం మనం పొయ్యి. అలా
పిలిచాను,
పొయ్యి పని చూడు.
ఎందుకు బాగానే పడుతుంది. ఏమండి అందరూ బాగున్నారండి?
అదండి ఈరోజు మేము janthikalu చేయబోతున్నాం అండి. జంతికల్లో కూడా మామూలు janthikalu కాదు, బీట్రూట్ జంతికలు అనమాట. అసలు భలే రుచిగా ఉంటాయి. చాలా మందికి బీట్రూట్ అంటే ఇష్టం ఉండదు కదా. ఈ రకంగా జంతికల్లో ఈ బీట్రూట్ రసం కలుపుకొని janthikalu తయారు చేసుకుంటే బీట్రూట్ తెల్లని వాళ్ళు కూడా పెట్టచ్చు. పిల్లలు కూడా మామూలు janthikalu పెట్టినప్పుడు కొంచెం తినరు కదా, ఇలా రంగురంగుల janthikalu పెట్టారనుకోండి, బీట్రూట్ రసం వేసి బీట్రూట్ janthikalu చేసామనుకోండి మెరూన్ కలర్ లో వస్తాయి కదా, ఆ రకంగా వస్తాయండి janthikalu. ఇదేదో డిఫరెంట్ కలర్ లో ఉంది, కొట్టుకాడు కొనుక్కొచ్చినేమో అనుకుంటారు వాళ్ళు, ఇంట్లో ఉండి అనుకోరు, వాళ్ళకి తెలియదు కదా.
కలర్ఫుల్గా ఉంటాయండి. అవును,
ఇలాంటి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి బాక్సుల్లో స్నాక్స్ కింద, ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోతున్నారు కదా, స్నాక్స్ కింద పెడతానికి, ఇంట్లో కూడా తినడానికి బాగుంటాయి అనమాట.
బళ్ళెట్టారు కానీ బాబా.
వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి ఎర్రగా కనపడుతూ ఉంటాయి janthikalu ప్లేట్లో పెట్టంగానే, ఇదేదో కొట్టుకాడు కొనుక్కొచ్చారనుకుని గబగబా తింటారనమాట. రుచి కూడా చాలా బాగుంటాయండి. ఈ బీట్రూట్ జంతికలు ఎలా చేయాలి ఇప్పుడు చూపిస్తామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అనమాట. హెల్దీ అనమాట. బీట్రూట్ తింటాం కాబట్టి రసం మంచి హెల్దీ మనకి.
మళ్ళీ పెద్ద ఖర్చు కూడా ఏం కదండి. కోట అవి ఆడిచుకొచ్చానండి, ఇప్పుడే పిండి ఆడిచుకొచ్చానండి. ఇంకో ఇప్పుడు చేస్తారు మా బావగారు. పిల్లలు మొన్న నుంచి బల్లెట్టారు కదండి, మొదలెట్టారండి. పప్పలు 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 అన్నారండి. ఓ స్నాక్స్ బాక్సుల్లోనూ కొత్త కొత్త అలాగే వేసేసామనుకోండి, ఆడతా పడతా తింటారండి ఆకలి అయినప్పుడల్లా. ఏ సరే అండి, ఇవాళ మరి వెరైటీ మా కలర్ఫుల్గా ఉంటాయండి. కలర్ఫుల్ కలర్ఫుల్లే కలర్ఫుల్.
మన దగ్గర జంతికల్లో చాలా రకాలు ఉన్నాయండి. ఇప్పుడు బీట్రూట్ జంతికలు చేస్తున్నాం కదా, పాలకూర జంతికలు చేస్తాం, కరివేపాకు జంతికలు చేస్తాం, ఇంకా రకరకాలు అవి పచ్చ కలర్లో కనపడుతూ ఉంటాయన్నమాట.
అయ్యో బాబోయ్, పాలకూర జంతికలా?
రకరకాల పాలకూరతో కూడా జంతికలు.
నేను వాళ్ళు బీట్రూట్ జంతికలు ఇవాళ ఫస్ట్ టైం మా బావగారు బాగా చేస్తారు కదా నమ్ముకుంటుంటే ఇంక సరే చేసేద్దామని అన్నాను. ఇంకా రకాలు ఉన్నాయంటండి బాబా.
మనం ఇప్పుడు ఈ janthikalu తయారు చేసుకోవడానికి బియ్యం పిండి అండి. బియ్యం నానబెట్టుకొని పిండి పట్టించుకోవాల్సిన పర్లేదు, డైరెక్ట్గానే పిండి పట్టించేసుకోవచ్చు. మీరు మిక్సీలో పట్టుకున్నా పర్లేదు, మిల్లుకెళ్ళి పట్టించుకున్నా పర్లేదు. మెత్తగా పట్టించుకోవాలండి. రేషన్ బియ్యం పట్టించుకొచ్చామండి. మీ దగ్గర రేషన్ బియ్యం అందుబాటులో ఉంటే రేషన్ బియ్యం వాడుకోండి, రేషన్ బియ్యం లేకపోతే మీరు తినే బియ్యమే వాడుకోండి. ఇప్పుడు ఈ కప్పుతోటి ఒక రెండు కప్పులు తీసుకుంటున్నాను పిండి. పిండి ఇలా పట్టుకుంటే కిర్రు మనాలన్నమాట, అంత మెత్తగా ఉండాలి. రెండు కప్పుల బియ్యం పిండికి గాను ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నానండి. ఈ శనగపిండి అనేది పూర్తిగా ఆప్షనల్, మీకు కావాలనుకుంటే శనగపిండి వేసుకోండి, లేకుంటే లేదు. ఈ శనగపిండి వేసుకుంటే కనుక janthikalu అనేవి గుల్లగా వస్తాయండి, రుచి కూడా చాలా బాగుంటుంది శనగపిండి వల్ల. ఇప్పుడు దీంట్లోనే ఒక చెంచా నెయ్యి వేసుకుంటున్నానండి, ఒక చెంచా వామండి ఇది, ఒక చిటికెడు పసుపు, ఓ రెండు చెంచాలు నువ్వులండి, ఒక పెద్ద చెంచా కారం వేసుకుంటున్నాను, రుచికి సరిపడే ఉప్పు. ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు jantikalu గుల్లగా రావాలంటే వేడి నీళ్ళతో కలుపుకుంటారండి. వేడి నూనె అన్న వేసుకోవచ్చు, వేడి నెయ్యి అన్న వేసుకోవచ్చు. మనం ఆల్రెడీ శనగపిండి వేసాం కాబట్టి గుల్లగానే వస్తాయండి. నీళ్ళు వేసే పొలం అయితే వేడి నీళ్ళు వేస్తామండి.
చెప్పండి.
ఇప్పుడు నీళ్ళు వేయం కదా మనం, బీట్రూట్ జ్యూస్ వేసుకుంటానండి నేను. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇది బీట్రూట్ జ్యూస్ అండి. ఒక రెండు బీట్రూట్లని బాగా చెక్కేసుకొని చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని మిక్సీలో వేసి జ్యూస్ తీసుకున్నామండి. పిప్పంతా పక్క తీసేసి ఓన్లీ జ్యూస్ వరకు మనం తెచ్చుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీకు చూపించలేదు, జ్యూస్ మీకు ఆల్రెడీ ఎలా తీయాలో తెలుసు కాబట్టి ఈ రకంగా జ్యూస్ తీసేసుకోండి. ఇప్పుడు మనం నీళ్లు పోసుకొని కలుపుకుంటాం కదా ఏ పిండి అయినా సరే, ఇప్పుడు దాని బదులు మనం ఈ జ్యూస్ పోసుకుంటూ కలుపుకుంటాం అనమాట. కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలండి. మళ్ళీ జ్యూస్ ఎక్కువైపోయిందంటే పిండి పలచబడిపోద్ది. కరెక్ట్గా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి దీన్ని. జంతికల ముద్ద రెడీ అయిపోయిందండి. రంగు చూసారు ఎట్లా వచ్చిందా? బీట్రూట్ వల్ల బీట్రూట్ కలర్లో వచ్చేస్తాయి అనమాట జంతికలు. ఇప్పుడు ఇక డైరెక్ట్గా మనం మూకుడు పెట్టుకొని నూనె పెట్టుకొని జంతికలు వేసుకోవడమే తర్వాయి. దీన్ని పులియాల్సిన పని ఏమి లేదండి. పక్క పెట్టుకోవడం, ఒక అర్ధగంట ఉంచుకోవాలి అలాంటివి ఉంటాయి కదా పిండిలు ఏమైనా చేసినప్పుడు, దీనికి అలాంటిది ఏమి లేదు. డైరెక్ట్గా జంతికలు వేసుకోవడమే తర్వాయి. నూనె వేడెక్కుతుందండి. ఈ లోపు ఏం చేయాలంటే జంతికలు గొట్టం తీసుకోవాలండి. మనం జంతికలు వేయడానికి ఇగండి ఈ సైజులో తీసుకున్నాను నేను. దీంట్లో బిళ్ళలు ఉంటాయి కదా, చాలా రకాల బిళ్ళలు ఉంటాయండి. మీకు ఏ సైజులో కావాలనుకుంటున్నారో ఆ బిళ్ళ తీసుకోండి. జంతికలు కొట్టడానికి నూనె రాసుకోవాలండి, పిండి అంటుకోకుండా. చక్కగా నూనె రాసేసుకుంటే పిండి అది అంటుకోదనమాట. కింద ఇలా బిగించేసుకోవాలి దీన్ని, తెలుసు కదండి మీకు. ఇప్పుడు ఈ ముద్దలోంచి చిన్న చిన్న ముద్దలా తీసుకొని దీంట్లో పెట్టుకొని మనం జంతికలు పిండుకోవడమే.
నూనె వేడెక్కిందండి. జంతికని వేయంగానే మనం ఏం కదపక్కర్లేదు. ఈ బుడగలు వస్తున్నాయి చూసారా, ఈ బుడగలు తగ్గంగానే మనం తిప్పుకోవచ్చు అనమాట. బుడగలు పచ్చున్నంతసేపు వస్తాయండి. చక్కగా వేగిపోయిందండి. మొదటి జంతికి ఏగేలోపే గొట్టానికి మళ్ళీ నూనె రాసేసుకొని ఇంకో ముద్ద ఇందులో పెట్టేసుకున్నాం రెడీగా. ఇదే రకంగా జంతికలన్నీ వేసేసుకోవాలండి.
దద్దా ప్యాడ్
కళ్ళ జంతికలు వండేసారా? ఏదో అంగ అగుమడే దమ్ముచేస్తున్నాడు చూస్తాం కదా. ఏ భలే ఉన్నారు రంగా, రంగు పడిద్ది బాగున్నాయి.
బీట్రూట్ తిని చూడు ఎలా ఉన్నాయో టేస్ట్,
బాబా ఈ చూస్తుంటే అసలు తినబుద్ధి అసలు దాచుకోవాలనిపిస్తుంది నాకు. రంగు రంగుల జంతికలు డిజైన్ కింద ఉన్నాయి.
భలే వచ్చినాయండి.
సేపు
పిల్లలు ఇలా రంగురంగులు ఇలా చేస్తే కనుక ఇష్టపడతారండి బాగానా.
అసలు
అంటే రెగ్యులర్గా ఉండేది కాకుండా ఇదేదో కొత్తదేమో అనుకుంటారనమాట.
మా
ఇలాంటివి చేసి పెట్టండి మీరు కూడా. బీట్రూట్ రసం విడిగా తీసి తాగమంటే తాగలేరు కదండి. ఇలా చక్కగా దీంట్లో కలిపేసి చేసామా చక్కగా ఇది లోపలికి వెళ్ళిపోద్ది. ఆరోగ్యానికి ఆరోగ్యం, కొట్టుకాడికి వెళ్ళి పప్పులు కొనుక్కోకర్లేదు, చాలా బాగుంటుంది అనమాట. మీరు పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్ కూడా చాలా బాగా పనికొస్తాయండి. పెట్టి చూడండి, అసలు చూడండి చాలా బాగా వచ్చినాయి.
అసలు మామూలుగా లేవండి, కరెంట్ తీగలా ఉన్నాయండి ఒకటినా. అంటే కలర్ బాగున్నాయి, ఇలా పట్టుకుంటే భలే ఉన్నాయండి.
అదిగో కరకరలో
అబ్బాబ్బాబ్బా కరకర కరకరలే మొత్తం.
అబ్బాబ్బాబ్బా ఏం వచ్చినాయండి,
అబ్బా రుచి కూడా మామూలు జంతువులా లేదండి.
అదిరిపోయిన టేస్ట్,
ఎందుకంటే బీట్రూట్ వేసాడు కదా ఈయన, డిఫరెంట్గా ఉందండి అసలు. వర్ణించలేము అది. అంటే టేస్ట్ అది కమ్మదనం వచ్చేసింది, మంచి కమ్మగా ఉన్నాయి.
ఎక్సలెంట్.
అసలు మీరు గనక నిజంగా బీట్రూట్ రసం వేసుకుని మా బావగారు చేసిన స్టైల్లో చేయండి, జంతువుకి మీరు వదిలిపెట్టరు అసలు. మొత్తం గంపుడు జంతువులు తినేస్తారండి పొలమన.
వాము, ఇందులో ఇంకేం వేస్తాం, నువ్వులు, చాలా టేస్ట్ ఉంది. ఆహా
మా పెద్దోడండి అన్ని వెరైటీ కావాలనుకుంటాడు. ఏం డాడీ అదే రంగు ఇదే రంగు అని అడుగుతాడు. ఇప్పుడు వచ్చి రాగానే ఈ రంగు చూసి డాడీ ఎక్కడ తెచ్చేవి బాగున్నాయి, ఇంకా నాకు కావాలని స్కూల్ కూడా పట్టిపోతాను అలాంటి వాడు.
భలే ఉన్నాయండి.
ఎక్సలెంట్ కుదిరేయండి.
రకరకాల ఇలాంటివి చేసి పెట్టుకోవాలా.
బా బయట పప్పలు ఎందుకంటే శుభ్రంగా మనకు హోమ్లీగా అందంగా చేసుకుని వండి పెట్టుకుని పిల్లలకు పెట్టుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, మంచి బలమండి.
ఎందుకంటే ఒక గంట కష్టపడ్డాం, రెండు రోజులు తినచ్చు పిల్లలు.
ఒరిపిండి మంచిదే కదా.
చాలా ఈజీ చేసుకోవడం కూడా.
ఇంకా బోల్ కాదండి బాబా, అంత అంత పిండి వేసాడండి. ఇంకా బోల్ పిండి ఉందా, కోట బియ్యమే ఖర్చు ఉందా, అది నూనె ప్యాకెట్కి ఖర్చు అయింది అంతే. మాకు పుల్లలు కూడా ఫ్రీయే, కట్టి పుల్లలే కదా మాకు, అంతా మిగిలే.
కరకరలో
సవకా సవకా
భలే కరకరలాడుతుందండి,
ఒక జంతికి తిని బతికిచ్చండి.
భలే ఉన్నా. చూడు ఎలక సూర్యులోని కోరతా ఉంటది కదా కరకరగో, అలా కోరేస్తున్నాడు.
పిల్లలు పెట్టుకుంటారు కదా నెత్తికి.
అలా ఉంది ఇది,
చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి.
మా ఈ బీట్రూట్ జంతికలు కనుక నచ్చితే మా Godarolla Inti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోతూ మన వీడియోని అందరికీ పంచేయండి. మీరు జంతికి పంచినంత ఈజీగా పంచేయండి అందరికన్నా. మీరు కూడా చేసుకుని తినండి, ఎలా ఉన్నాయో కామెంట్ కూడా పెట్టండి. మీరు ఒకసారి ట్రై చేయండి, నాకు వదలరా.
మీలో ఎంతమందికి బీట్రూట్ జంతికలు తెలుసో కామెంట్ పెట్టండి.
నాకు అసలు ఇప్పుడు దాకా తెలియదు. మా
తెల్లని వాళ్ళు కూడా కామెంట్ పెట్టండి తెలియదని.
మా బావగారు స్టార్టింగ్ రాగానే ఏమన్నారు తెలుసా, నీకు రంగు జంతికలు చేస్తాను, రంగు జంతికలు అంటారు. రంగు జంతికలు అంటున్నాడు ఏంటి అంటే రంగు ఏనే వేస్తాడేమో అనుకున్నాండి. న్యాచురల్గా అసలు దుంప తెచ్చాడండి, దుంపను జ్యూస్ తీసేసాడు, అది రసం వచ్చింది, రసాన్ని వేసాడు, ఇందులో జంతికలు తయారైన అసలు నెంబర్ వన్. ఈ రంగు వస్తుంది అనుకోదు నేను.
పచ్చ నెక్స్ట్ పచ్చ జంతికలు వేసుకుందామా? మీకు పాలకూర జ్యూస్ వేసుకుంటే పాలకూర పచ్చగా వస్తాయి, కరివేపాకు జ్యూస్ వేసుకుంటే అవి పచ్చగా వస్తాయి కదా, బాగుంటుంది. అవి కూడా చేసుకోవచ్చు, ఆరోగ్యం.
పసుపు కొమ్మలు వేయండి, పసుపు పచ్చకొస్తుంది,
మామూలుగా పసుపు వేసుకుంటే మామూలు జంతికలు అయితే ఎర్రగానే వస్తాయి కదా.
పసుపు వస్తాయి, పసుపు రంగులు వస్తాయి.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం అండి.
కలుద్దాం కానీ నేనేం దమ్చేంతంగా వచ్చి నేను జంతికలు పిల్లల కోసం పోన్లే అని ఇంకా ఈ పని వదిలేసాను. ఇంకా జంతికలు మరి జంతికలు దమ్ము దమ్ము చేస్తున్నాను ఆగమండి, మీరు రారా.
నువ్వు వెళ్ళా, నేను ఇవన్నీ సీసాలు వేసి ఉంచుతాను. వెళ్ళు, వస్తున్నాడు. ఇదే వస్తానే.
ఆ చెక్క మన చెక్క కూడా చేస్తున్నాడు సూర్యరావు ఏంటి, ఆడు కూడా సుబ్బారావు కూడా వచ్చాడు
ఆడిచాడు సూర్యరాగడు. ఎందుకు ఆయన గోకడానికా?
కదా, తాటరావు దింపుతూ సూత్రం వచ్చాడు.
సూర్యరాగాని గోకడానికా? చూస్తున్నాడా టాటర్ని? దిగబడిపోతుంది కదా అక్కడెక్కడ చూస్తా ఉంటాడా?
పోతున్నాడు ఉన్నాడు.
అదే మనం కూడా చూద్దాం. అది పట్టున్నాడు, అది తింటాడు సూర్యరాగడికి దిగిని.